idtv మన ఉనికి మన వాణి.
హాయ్ వ్యూవర్స్, నమస్తే. నేను మీ ఆంజనేయులు. ఎప్పుడు మన భారతదేశం గురించి మాట్లాడతాం, ఈ మధ్యలో పక్క దేశం గురించి మాట్లాడించిన ప్రయత్నం చేద్దాం. జపాన్లో మనం జపాన్ వెబ్ సిరీస్లు చాలామంది మన యూత్ ఈ మధ్యలో బాగా మంది చూస్తుంటారు. అవి వెబ్ సిరీస్లు చూసి చాలా అట్రాక్ట్ అవుతుంటారు. కానీ ఇప్పుడు జపాన్లో జరుగుతుంది ఒక పెద్ద సమస్య. జపాన్ వాళ్ళే గవర్నమెంటే అబ్బాయిలు అమ్మాయిలు పెళ్లి చేసుకుంటారు నాయన, సంసారం చేయండి అని చెప్పేసి ఒక డేటింగ్ యాప్ ఓపెన్ చేసి గవర్నమెంటే అప్రోచ్ అయ్యి గవర్నమెంటే జనాలని యూత్ని ఎంకరేజ్ చేసి మీరు ఒకరొకరు ప్రేమించుకోండి, ఒకరొకరు పెళ్ళిళ్ళు చేసుకోండి, ఒకరొకరు సంసారం చేయండి, రొమాన్స్ చేయండి రా నాయన, ఇష్టం వచ్చినట్టు అని చేయండి అని చెప్పేసి జపాన్ గవర్నమెంట్ దీని మీద సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే జపాన్లో ఒకప్పుడు రెండో ప్రపంచ యుద్ధంలో జపాన్ పైన అమెరికా అణుబాంబులు వేసింది. దాని తర్వాత కసిగా జపాన్ ప్రజలు కసిగా మేము ఎదగాలని చెప్పేసి ప్రపంచంలో అగ్రస్థానంలో మేము నిలబడాలని చెప్పేసి జపాన్ కష్టపడింది. ఇప్పుడు చాలా టెక్నాలజీ చూసుకున్నా సరే మనకు జపాన్ నుంచి వచ్చే ప్రోడక్ట్స్ ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు జపాన్ తర్వాత చైనా. ఈ చైనా గురించి వదిలిపెడదాం, మన పక్క శత్రు దేశం అనుకుందాం, దాన్ని వదిలిపెట్టేద్దాం చైనా గురించి. కానీ జపాన్లో పెళ్ళిళ్ళు చేసుకోండి, ఫస్ట్ పెళ్ళిళ్ళు చేసుకోండి. మీరు పని చేయకున్న పర్లే, గవర్నమెంట్ మిమ్మల్ని మీ పిల్లల్ని సాత్తది, మీరు పెళ్ళి చేసుకోండి ఫస్ట్, పిల్లలు కానండి అని చెప్పేసి చెప్తుంది. జపాను రెండో ప్రపంచ యుద్ధం తర్వాత నాశనం అయిపోయిన తర్వాత అణుబాంబులు పడి అమెరికా వేసిన అణుబాంబులతోటి నాశనం అయిపోయిన తర్వాత జపాను చాలా ఇబ్బందుల నుంచి బయటకు వచ్చి వాళ్ళు ఒకటి 9 గంటలు పని చేయమంటే, ఏదైనా స్ట్రైక్ చేయాలంటే 12 గంటలు పనిచేసి ప్రొటెస్ట్ చేసి నిరసన తెలుపుకుంటారు. అలా ఉంటుంది వాళ్ళకి. అలాంటప్పుడు ఇప్పుడు రోబో టెక్నాలజీ అని ఇది అని అదని చాలా టెక్నాలజీస్ వచ్చినాయి, రకరకాలుగా వచ్చినాయి. కానీ ఇప్పుడు ఏమైంది జపాన్లో, ప్రేమ పెళ్ళిళ్ళకు వీటికి పోకుండా దూరం ఉండి జపాన్లో ఎంత పర్సెంటేజ్ అంటే 99 తర్వాత ఇప్పుడు 2024 లోపు 1899లో జరిగిన జనాభా లెక్కలకి ఇప్పుడు చూసుకుంటే వీళ్ళు అప్పుడు పుట్టిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు తప్ప ఇప్పుడు ఎంతమంది ఉన్నారు జపాన్ జనాభా పెరుగుతూ పోవాలి. జపాన్లో తగ్గుతూ వస్తున్నారు జనాభా. ఎందుకంటే వృద్ధాప్యం పెరుగుతుంది, ముసలి వాళ్ళు పెరుగుతున్నారు. కానీ యూత్ ఆగిపోయింది. ఇప్పటి యూత్ వరకే ఉంది, నెక్స్ట్ జనరేషన్ ఏంటంటూ లేదు. మొన్నటి వరకు కొన్ని సంవత్సరాల కింద ఒక బిడ్డనే ఉండాలని చెప్పేసి చెప్పి అలా జరిగిన సందర్భం జపాన్లో ఉంది. కానీ దాని తర్వాత ఏమైందంటే మగపిల్లల్ని కరణం ఎక్కువైపోయింది, ఆడపిల్లల్ని కరణం తక్కువైపోయింది జపాన్లో. కడుపులో ఉన్న పిల్లల్ని కూడా చంపేసిన రోజులు చాలా వచ్చినాయి జపాన్ వాళ్ళది. దాన్ని తీసుకొని ఇప్పుడు ఏమైందంటే మొత్తం అంతరించిపోతుంది. అంతరించిపోతే లాస్ట్కు చివరికి వచ్చేటప్పటికి ఎవడో ఉండడు. ఒకనికి 100 కోట్లు ఆస్తుంటుంది, 1000 కోట్లు ఆస్తున్నా సరే, 1000 లక్షల కోట్లు ఆస్తున్నా సరే ఒకడే ఉంటాడు, నెత్తికేసి కొట్టుకున్నా పని చేయదు. అలాంటి సందర్భంలో తీసుకుంటే ఏం జరుగుతుందంటే ఇప్పుడు జపాన్లో 29% మాత్రమే యూత్ ఉన్నారు. 65 ఏళ్ళు పైబడిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. దీంట్లో మనకి జపాన్లో పర్టికులర్గా మామూలుగా మనకందరికీ వారానికి మామూలు గవర్నమెంట్ ఎంప్లాయీస్ వీళ్ళ కొంతమందికి వారానికి 7 రోజులు అయితే 6 రోజుల వర్కింగ్ డేస్ ఉంటాయి. IT వాళ్ళకి 5 రోజుల వర్కింగ్ డేస్ ఉంటాయి. సాటర్డే సండే వీక్ ఆఫ్ ఉంటుంది. కానీ జపాన్లో 4 డేస్ వర్కింగ్ ఇస్తాము, మిగతా 3 రోజులు మీరు పెళ్ళాంతో ఎంజాయ్ చేయండి రా నాయన, మీరు సంసారం చేయండి, పిల్లల్ని కానండి అని చెప్పేసి ఓపెన్గా చెప్తుంది. మిమ్మల్ని మేము సాకుతామని చెప్తుంది జపాన్ ప్రభుత్వం. అలాంటప్పుడు డేటింగ్ యాప్లు రకరకాల ఆప్షన్స్ తీసుకొచ్చి వచ్చింది. మీరు కూర్చొని చాటింగ్ చేస్తారా, డేటింగ్ చేస్తారా, సంసారం చేస్తారా, రొమాన్స్ చేస్తారా, ఉత్పత్తి చేస్తారా అన్న అంశం పైన జపాన్ చాలా సీరియస్గా ఉంది. ఎందుకంటే రాబోయే కొద్ది రోజుల్లో వాళ్ళ జపాన్ ప్రజల సంతతి ఏందో అంతరించే అవకాశం ఉంది. ఎక్కడ కానీ దేశంలో ఇప్పుడు మన భారతదేశంలో చూసుకుంటే యూత్ ఎక్కువ ఉంటారు. ఎంప్లాయ్మెంట్ గురించి చూసుకుంటే ఎంప్లాయ్మెంట్ గురించి కూడా మాట్లాడుకుందాం. అక్కడ జపాన్లో 10 మంది ఉంటే 20 మందికి కావాల్సిన వర్క్ ఉంది. మన భారతదేశంలో 10 మంది ఉంటే 5గురికి 6గురికి సరిపడా వర్క్ మాత్రమే ఉంది. అంటే దీని గురించి చాలా క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి, వీటి తర్వాత మాట్లాడుకుందాం మనం, ఇంకో ఎపిసోడ్లో మనం ప్రశాంతంగా మాట్లాడుకుందాం. కానీ జపాన్ ప్రభుత్వం మాత్రం ఇప్పుడు పర్టికులర్గా యువత మీద కాన్సన్ట్రేషన్ చేసి పెళ్ళిళ్ళు చేసుకోండి. అంటే యువతకి ఏమైపోయిందంటే వర్క్ పైన వర్కాలిక్ అయిపోయి చెప్పేసి వర్క్ మీద ఎక్కువ ఉండి పిల్లలపైన కానీ పిల్లల సంసారం పైన కానీ వీటి పని లేకుండా ఓన్లీ డబ్బు పైనే పడేరు. జపాన్ డబ్బు పైనే డిపెండ్ అయింది. డబ్బు సంపాదించాలి, లైఫ్లో ముందుకెళ్ళాలి, ప్రధానంగా డబ్బు. ఆ డబ్బు టార్గెట్ ఎక్కడికి అయిపోయిందంటే సంసారం, రొమాన్స్, పిల్లలు అనేది కంప్లీట్ క్లోజ్ అయింది. ఒక్కొక్కటికి 40 ఏళ్ళు 50 ఏళ్ళు వచ్చినా పెళ్లి చేసుకోవట్లేదంట. అరే మీరు పెళ్లి చేసుకొని ప్రోడక్ట్స్ ఉత్పత్తి చేస్తున్నారు బాబు, దేశం బాగుపడేది. డబ్బు సంపాదించుకుంటే ఏం చేసుకుంటారు, ఎంజాయ్ చేసుకుంటే డబ్బు ఖర్చు పెట్టుకుంటారు. దేశం కోసం, దేశ వృద్ధి కోసం, దేశ బాగు కోసం మీరు కంపల్సరీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఇలాంటి తీసుకుంది. దీన్ని బట్టి నాకు తెలిసి మన భారతదేశం కుర్రాళ్ళు, అమ్మాయిలు చాలామంది జపాన్ పిల్లలు, జపాన్ వెబ్ సిరీస్లు చాలా చూస్తున్నారు. మాకు కూడా ఇలాంటి డేటింగ్ యాప్ వస్తే బాగుంటుంది, మన భారతదేశం కూడా వస్తే బాగుంటుంది అని చెప్పేసి చాలామంది ఆశపడే వాళ్ళు ఉన్నారు. దేశ బాగు కోసం జపాన్ ప్రభుత్వం తీసుకున్న ఒక డేటింగ్ యాప్ ఉత్పత్తి చేయండి, జనాలను, పిల్లల్ని కనండి, రొమాన్స్ చేయండి, అమ్మాయిలతో చాటింగ్ చేయండి, డేటింగ్ చేయండి అని ఒక ప్రభుత్వమే ముందుకు వచ్చిందంటే ఒక దేశ పరిస్థితి ఎంత దిగజారబోతుంది, ఫ్యూచర్ ప్లాన్ ఎలా ఉండబోతుంది అనేది ముందే గ్రహించి వాళ్ళు ఇలాంటి ప్లాన్కి వచ్చారు. దీనిపైన మీ స్పందన ఏందనేది కంపల్సరీ కమెంట్ రూపంలో చెప్పండి. Thank you.